హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా వీడియో పెట్టి. అవునండి, మేము తిరుపతి వచ్చామన్నమాట. పాకాల్లో మా అన్నగారి పెళ్ళి ఉంటే అక్కడే చూసుకుని వద్దామని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ చూడండి, ఇంత పెద్ద విగ్రహాన్ని మీరు మలేషియాలో చూసినారు సుబ్రహ్మణ్య స్వామిది. అది మన ఆంధ్రాలోనే పాకాల్లో ఉందన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, స్వయంగా వెలిసిన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉందన్నమాట. ముందరే ఇలా 54 ఫీట్స్తో కట్టించారు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. రాగానే అసలు ఆ ఊర్లో పాకాల్లో అడుగు పెట్టగానే సుబ్రహ్మణ్య స్వామి దర్శనం ఇస్తారనమాట. ఎక్కడున్నా కనిపిస్తారు. ఎంత బాగుంటుంది అసలు. చుట్టుపక్కల ఏ ఊర్లో కావుళ్ళైనా ఇక్కడ చెల్లిస్తారనమాట. అందుకనే సార్ నేను కూడా మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీసాను. వెనకాల చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఉంటే మలేషియాలో ఉన్నంత ఫీలే ఉంటుంది మనకి. ఇక్కడ చూడండి, మా వారు కావుళ్ళు ఎత్తున్నారు. అందరూ ఇక్కడే చెల్లిస్తారు. మేము ఉన్నప్పుడు కొంచెం తక్కువ రష్ ఉంది, త్వరగా దర్శనం అయిపోయింది, మా అదృష్టం అనమాట. నా కొడుకు చూడండి, అరోహర అరోహర అని ఓ అరుచుకొని పోతున్నాడు అనమాట. అందరూ చిన్నోళ్ళే వచ్చారు, ఎందుకంటే పెళ్లి బిజీలో అందరూ ఉన్నారు కాబట్టి అప్పుడే కావడైతే మళ్ళీ అంటే అవ్వదు మాకు, అందుకనేసే ఎత్తేసి వచ్చేసాము. కొండ ఎక్కుతూ ఉంటే ఎంత హాయిగా చల్లగా ఉందో వాతావరణము. అంత వీడియోలు తీయండి అనేసి అంటే మా చిన్నోళ్ళు సరిగా తీయలేదు. ఇక్కడ చూడండి, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు అంటే టెంపుల్ అనమాట ఇది. ఇక్కడ కాదు, స్వయంగా వెలిసిన సుబ్రహ్మణ్య స్వామి ఇంకొక తా ఉన్నారు, అది కూడా చూపిస్తాం మీకు. ఇక్కడ వచ్చి ఈ కావళ్ళని ఇక్కడ చెల్లించేసి ఇక్కడ మొక్కుబడంతా తీర్చుకొని తర్వాత స్వయంగా వెలిచిన సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకొని వెళ్తామన్నమాట. చాలా బాగుంటుంది. ఫుల్ డీటెయిల్స్ నేను ఎక్కువ వీడియో తీయలేదు, కొంచెమే వీడియో తీశాను. ఇంకొకసారి పాకాలకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఫుల్ డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. ఇక్కడ చూడండి, అందరూ చిన్నపిల్లలే వచ్చారనమాట. ఇది ఇక్కడ స్వయంగా వెలిసిన సుబ్రహ్మణ్య స్వామి దేవుడు అనమాట. వెనకాల చిన్న విగ్రహం ఉంది, కానీ ముందర పెద్ద విగ్రహాలు పెట్టించారనమాట. ఇదండి సింపుల్గా తీసి వీడియో మీకు కూడా చూపిద్దాం సుబ్రహ్మణ్య స్వామిని అని చెప్పేసి వీడియో తీశాను. మీకు నచ్చితే లైక్ చేయండి.